అండి అందరికీ హ్యాపీ దీవాలి. అయితే మేము దీపావళికి ఏమేమి కొనుక్కున్నామో ఈరోజు చూపిస్తానండి. రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా మా అబ్బాయి కోసం తప్పలేదనమాట. ఇప్పుడైతే నేను ఏమేమి కొన్నామో ఏంటో చూపిస్తాను.
అన్నీ తీయాలి.
ఆగు, తీసుకుంటా బయటెట్టు కానీ చెప్పు. వీటి పేరు ఏం పేరు?
లక్ష్మీ బాంబులు
ఇవి
ట్వంటీ ఫోర్ డెలాక్స్ కాకరపోతులు.
కా ఆగు, ఇవన్నీ ఐదు పెట్ల.
ఇవి కాకరపోతులు
ఇవి
అయ్యి కాకరపోతులే.
ఒకసారి తీయి, ఇవి ఓపెన్ చేయి.
ప పది ఉంటాయి.
ఇదిగోండి, ఇవి లాంగ్ అనమాట.
ఇంకా పెద్దవి ఉన్నాయి.
పెట్టు పెట్టు, అందులో పెట్టు.
పెద్ద
మళ్ళీ తడికి ఎలాగో
పెద్ద మేస్తున్నాను
ఇత్తి. ఇవి కూడా ఓపెన్ చేయి.
నేను చేస్తానుగా.
ఇవి పెట్టు, బయట పెట్టు. ఇవి కాల్ చేసావు అప్పుడే?
ఇవి
ఇవి
ఈ తాళ్ళు,
ఇవి తాళ్ళండి, తేలిగ్గా ఉన్నాయి.
అగ్గిపెట్టెలు, ఈ లక్ష్మీ బాంబులు, చిచ్చుబుడ్లు
ఓపెన్ చేయి.
చిచ్చుబుడ్లు
ఇవి అగ్గిపెట్టలండి. ఒకసారి గీయమ్మ ఒకటి అటు ఎట్టు, పక్కకి ఎట్టుకి, పక్కకి ఎట్టు, ఇట్ల మీద పెట్టుకో.
అంటుకు అంటుకుంటలేదు ఇవి.
ఇటు చూపి. మీ అందరికీ తెలుసు కదండి, చిన్నపిల్లలు మా మేనకోడలు అలాంటి వాళ్ళు.
అంతే. పెద్ద చిచ్చుబుడ్డు,
ఓపెన్ చేయి.
చిచ్చుబుడ్డు, పెద్ద చిచ్చుబుడ్డు,
అదా, ఇవి చిన్న చుచ్చుపుట్ల.
చిచ్చుబుడ్లు పెద్దవి, ఇంకా పెద్దవి ఉన్నాయి. ఈ ఈ ఓపెన్ చేస్తాను.
ఇవి అక్క కొంచెమ్మా, అక్క వచ్చాక కాలుతుంది.
తీని
ఇవి కాకర పువ్వొత్తులు అక్క క్రిస్మస్ సెలవులకు వస్తుంది కదా, అప్పుడు కాలుతుందిలే.
మామూలు క్రిస్మస్ ఎప్పుడు తెలుసా నీకు?
జనవరి డిసెంబర్లో.
ఇంకా బోల్డు రోజులు ఉన్నాయి.
ఓకే. ఈ కాకర పువ్వు వచ్చి చూడండి, అది చాలా పెద్దదండి. అసలు ఇప్పుడు దాకా ఈ మూత రాక క్యాప్ రాక నేను చాలా కష్టపడ్డాను. ఇప్పటికి వచ్చిందండి. ఇప్పుడైతే ఒకసారి చూద్దాము ఎంత పొడుగుంది ఏంటి.
ఇది చూడండి, చాలా లాంగ్ ఉంది. మా అమ్మాయికి దాచేస్తాను. బ్లడ్ చేస్తుందండి. ఇక్కడ పిన్ ఉంది, చూసుకోలేదు, పిన్ను గుచ్చుకుపోయింది. కొంచెం ఇలాంటివి ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుని కాల్చుకోండి.
ఇక మొదలెడదామండి కాల్చడం.
బిసిన రమ్మన్నా ఏరా వెళ్ళిపో.
ఉంటుందా? వస్తున్నాడు.
ఇక్కడ ఉందా? జాగ్రత్త బాబు.
ఏ పుచ్చుకోండి, కాకర పువ్వు ఒకటి ఒకటి పుచ్చుకోండి.
నువ్వు వచ్చేస్తున్నా. ఆగిపోతుంది, ఆగిపోతుంది.
ఏదా సరే సరే,
ఓయ్.
ఏదా సరే దగ్గర కాకర పువ్వు మూడు అట్టుకోండి.
నా దగ్గర లేదు. పట్టుకో పట్టుకో.
తీరా
సామాన్యండి. అబ్బో, మరి అయిపోయింది.
చూడండి. ఏదా కాకర పువ్వు
భూచక్రం.
ఇగో.
ఇది ఇది
వాయ్
వీడు మొత్తం ఫుల్ అయిపోతుంది.
వెళ్దాం ఉండు అయితే.
ఏమో.
భూచక్రం భూచక్రం
మన మీద
అదే పేలిపోతాయి కదా.
ఎదరకుండా.
అమ్మ వెనకండి.
ఒరే అన్నీ తగలడిపోతాయి. ఒరే వెనకే అటే పండు ఇటు వచ్చేస్తాయి, ఇక మందులో పడిపోతాయి. అయిపోయింది.
ఓకే.
కాళ్ళు మాడిపోయి.
హ్యాపీ దివాళీ, హ్యాపీ చెప్తారా మరి?
చీ
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
JG చెప్పు జేజీ.
ఎగురు చిచ్చుబుడ్డలకి ఏదన్నా చిచ్చుబుడ్డలకి ఫోటో తీస్తాను. అది
నొక్కినావు పిల్లలు నొక్కినావు. సరే.
ఓయ్ అమ్మ పాప
ఏ ఇంకోటి అడుగుతా, ఇంకోటి దాడు కాలుతుంది మామూలు పండ మామూలు కానీ నాకే
పోగా.
నేను ఆసరా
లాస్ట్ ఇయర్ పేల్చామండి, పైకి పేలుస్తాం, అందరూ ఎంజాయ్ చేస్తాం. మీరు చూసి ఎంజాయ్ చేయండి.
హ్యాపీ దీపావళి.
హ్యాపీ
రేకు రేకు రేకు
రేఖ
ఏమదు
ఏమాదా? ఓహో
ఇరిగిద్ది మరేమా.
అది కూడా సగం ఎరిగింది. ఈ మొత్తం అంటే మొత్తం ఒకసారి కలిపోతాయి.
పాడు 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 పాడు. నేను మా తమ్ముడు మా వీధిలో దీపావళి ఎలా చేసుకుంటున్నారో బండి మీద అయితే వీడియో తీద్దామని వెళ్తున్నామండి.
అయిపోయింది మొత్తం. నాకు మనసు చాలా.
పడ్డారా? వీధులన్నీ తిరిగి వీడియో తీశాను కదండి. అయితే టైం తొమ్మిది కావడంతో చాలామంది త్వరగా విలేజ్ కాబట్టి కాల్ చేసి ఇంక పడుకున్నారనమాట. కొంతమంది వీధుల్లో కాలుస్తున్నారు, చూసారు కదండి వీడియోలో. పిల్లలైతే ఆకలేస్తుంది అన్నారు. ఇంకా అన్నం తిన్న తర్వాత ఉన్న మందు సామాను కాల్చేసేసి ఇంక పడుకుంటారనమాట. ఇప్పుడైతే మా వాళ్ళు ఫుల్గా లాగిచ్చేస్తున్నారు. నాకు ఆకలేస్తుంది కానీ వీడియో తీస్తున్నానండి. వీడియో తీసిన తర్వాత నేను కూడా తినేస్తాను. ఇక్కడ వచ్చేసేసి బగారా రైస్, చికెన్ కర్రీ అండి. ఏం పాట?
ఆరణీకు మా ఈ దీపం కాకి.
ఇయ్యాలే అచ్చమైన దీపావళి. ఆ పాట పాడు.
హ్యాపీ దీపావళి
ఏ ఇటు రాకండి రా.
హ్యాపీ దీపావళి బామ్మది.
ఏనాని నాని
నువ్వు కూడా పాట పాడుతున్నావు మీ ఆయన. ఎలా అచ్చమైన దీపావళి
ఆరదిక్కుమాయి దీపం.
మీద ఆడుకో.
బాబోయ్ బాబాయ్, ఇది ఉంది ఇక్కడ, ఇది ఉంది.
హలో
Ding dance ding dance ding.
నోట్లో కూడా వచ్చేస్తున్నాయి.
అందరూ చూస్తారు వచ్చేది మీ అక్క.
పర్లే.
కోకోనట్ మే ఇలా ఇలా.
ఇది చూడు వదిలే, అక్కడ ఎలాగెడదాం అనుకున్నా. ఇది ఇది చూడు, ముత్యాల సెమ్మ చెక్క, రత్నాల
అమ్మ
<laughs>
సెమ్మ చెక్క అని పాడి నేను పడిందా?
మా నోట్లో కూడా వెళ్ళిపోతుంది మా పొగ.
డ్యాన్స్ చేస్తున్నాను పైన. మళ్ళీ వర్షం పడ్డది, దగ్గొచ్చేస్తుందో.
అమ్మేది మళ్ళీ
ముత్యాల సెమ్మ చెక్క.
రత్నాల మల్లె మగ్గ ఓరోరి మురి పముగా.
నువ్వు ఎట్టపోతున్నా నువ్వు పని పాట మీ పిల్లడికి.
పాడు పాడు. నువ్వెలవా కదరా, నువ్వెలవా?
వద్దమ్మా, ఇప్పుడు ఎక్కడ పడిపోయినా తీసుకుంటాను. ముత్యాల సెమ్మ చెక్క పెట్టకాయి.
పెడి. ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల మల్లె చెక్క.
ఇటు వచ్చి మొత్తం చెక్క అంటున్నా.
మళ్ళీ మగ్గ.
కాదమ్మా.
సుర్ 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 మాటది.
ముత్యాల చెమ్మ చెక్క సాంగ్.
అమ్మ ఫోన్ ఫోన్
చుచ్చుబుడు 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 చుచ్చుబుడు.
ఏ ఆగు.
ఫోన్ ఇటు.
కిచ్చు కిచ్చు కిచ్చు.
ఇటు మూలకట్టు, అటు మూలకట్టు, లేకపోతే అటు మూలకట్టు.
పిల్ల.
మీ అక్క
దా.
వావ్ అను.
వావ్.
ఊరు నేను అడ్డెత్తనే.
అయిపోయి చూడు అక్కడ ఆ మూల.
తాడో బొమ్మ.
ఇది చెమ్మ చెక్క.
అయ్యా అదే అదే
అసలు ఎండ పక్కలు దేనికి
అంటించేది.
మమ్మీ పట్టుకో.
వరుక్కో.
అబ్బాయి.
Okay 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 okay.
ఎక్కడ అవి అప్పుడే కంగారు పడుతుంది.
వెళ్ళిపోద్ది.
తేలుతుందా?
వెళ్ళద్దు.
పైకి వెళ్ళదు.
కింద అంటించారు.
ఊరే ఎక్కడ అది అమలికమ్మా. నేను పెట్టుకుంటా.
విడిది
లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఇంకా తారాజువతో ఎండింగ్.
ఎండింగ్.
అది లాస్ట్కి.
బాబోయ్.
ఊర్ని.